ఒక స్త్రీ వ్యామోహం విషయం పక్కన పెడితే మిగిలినవన్నీ మంచివి. మిగిలినవన్నీ తీసుకుందాం మనం. ఇప్పుడు ఆ గొడవ ఎందుకు? వివాదాస్పదమైందే మాట్లాడుకోవాలా ఎంతసేపు? ఎంత గొప్ప కవిత్వం అండి. జట అనేది ఒక పాము అయితే ఆ జటలు ప్రకాశించే పింగళవర్ణం ఉంది, ఆ పాము నెత్తి మీద ఉండే ఒక మణి అయితే ఆ మణి యొక్క కాంతులు లేత ఎరుపు పసుపు రంగులు కలిపిన కాంతులు దిగంతాలనే దిక్కులనే వధువు ముఖానికి కుంకుమ బొట్టు పెడుతోంది అన్నాడు. దిగ్వధూముఖే కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధురస్ఫురత్వక్ ఉత్తరీయమేదురే. మదించిన ఏనుగు యొక్క చర్మాన్నే ఉత్తరీయంగా ధరిస్తున్నావయ్యా. ఇక ఉత్తరీయం ఇంకో రీయం ఏం లేదు, అన్నీ ఒకటే అంతరీయమును, ఒకటే బట్ట ఆయన కట్టుకునేది. అది మదాంధ సింధురం, మదించిన ఏనుగు యొక్క చర్మం గజాసురుడికి ఇచ్చిన వారు. అటువంటి శివుడు మనోవినోదం అద్భుతం బిభర్తు భూతభర్తరి మే మనహ. నా మనస్సు భూతభర్తరి భూతప్రేత పిశాచములకు సైతం అధిపతి అయినటువంటి, పైగా భూత సకల జీవులకు అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుని యందు భూతభర్తరి అద్భుతం బిభర్తు ఒక అద్భుతానందమును పొందునుగాక. సహస్రలోచన ప్రభృత్యశేషలోకశేఖర ప్రసూనధూళిధోరణి విధూసరంఘ్రిపీఠభూకు భుజంగరాజమాలయా నిబద్ధ జాటజూటక శ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరక. సహస్రలోచన ప్రభృతి, 1000 కళ్ళు కలిగిన ఇంద్రుడు, 6 ముఖాలు కలిగిన కుమారస్వామి, 4 చేతులు కలిగిన విష్ణువు, 4 ముఖాలు కలిగిన బ్రహ్మ, వీరందరూ స్వామిని సేవిస్తూ ఉంటారు. అశేషలోకశేఖర, అనేక లోకాలకు అధిపతులైనటువంటి దిక్పాలకులు బ్రహ్మ విష్ణువు సహితంగా ఈయన్ని సేవిస్తూ ఉంటారు. బ్రహ్మేంద్రాది సమర్చితుడైనటువంటి భగవానుడే, బ్రహ్మ విష్ణువేంద్రుల చేత అర్చితుడైన వాడు, నిరంతరము పూజలందుకున్నాడు శ్రీ మహావిష్ణువు అంతటి వాడు. ఆయన కోసం రోజు 2 పద్మాలు సమర్పించాలంటే 100 పద్మాలతో పూజ చేయాలని నిర్ణయించుకుంటే భగవంతుడు పరీక్ష పెడితే ఒకసారి కొలంలో 98 పద్మాలే ఉంటే నన్ను అందరూ పద్మాక్షుడు అంటాడు కదా, భగవంతుడికి అర్పించిన దానికి దేనికి పద్మాక్షాల పని లేకన తన కళ్ళు తానే పెరికేసుకున్నట్ట భక్త కన్నప్పలాగా. అప్పుడే ఆయన భక్తికి మెచ్చి సుదర్శనాన్ని ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనం శివానుగ్రహం. దీంతో నువ్వు లోకాలను చూసుకోవయా, నీ పనికి ఇది చాలా అవసరం, నా దగ్గర అవసరం లేదులే అన్నాడు ఆయన. లోకాలని కాపాడడానికి సుదర్శనం అవసరం, లోకాలన్నింటినీ మొత్తం సంహారం చేయడానికి అగ్నినేత్రం అవసరం. ఎవరి దగ్గర ఏది ఉండాలో అదే ఉంటుంది. అందుకని అటువంటి సహస్రలోచన ప్రభృత్యశేషలోకశేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసర అంఘ్రిపీఠభూకు. శివుడు కూర్చుని ఉంటే కైలాసంలో అంఘ్రిపీఠభూకు, ఆయన పాదపీఠం మీద ఎవరంటే ఈ ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు మొదలైన వారు వంగి నమస్కారాలు చేస్తూ ఉంటే ప్రసూన ధూళి ధోరణి వాళ్ళ శిరస్సుల్లో ధరించిన పుష్పాలలో ఉండేటువంటి పుప్పుడు రేణువులు ఆయన పాద ధూళిగా సంక్రమించేట. అంత వైభవం శివునిది. భుజంగరాజమాలయా నిబద్ధ జాటజోటక, భుజంగరాజైనటువంటి వాసుకి ఆయనకి జాటజోటక, ఆ జట ఎందు ఇలా ముడిగా ముడిగా ధరించిన వాడు ఆ వాసుకుతోనే ముడివేస్తాడు ఆ జటాజోట.
అందుకే కిరాతార్జునంలో శ్రీనాథుడు చెబుతాడు, బిగ్గి నెట్టియంబుగ బిగ్గ జుట్టిన పెనుపాము బిగియూడి నొసటిపై డిగగజారే అంటాడు. ఆ జటలు ఊడిపోకుండా పామును చుడితే అర్జునుడు ఒక్కసారి ధనుస్సు పెట్టి కొడితే ఆ జట ఊడిపోయేసరికి ఆ పాము కూడా కిందికి జారిపోయింది. అలాంటి పామునైనా భుజంగరాజమాలయ నిబద్ధ జాట చోటక అటువంటి శివుడు శ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరక. చకోరాలనే పక్షులు వెన్నెల కిరణాలు సేవించి బతుకుతాయి. అటువంటి చంద్రశేఖరుడైనటువంటి శివుడు శ్రియై చిరాయ జాయతాం మాకు సౌభాగ్యమును ఐశ్వర్యాన్ని చేకూర్చడం కోసం అనుగ్రహించునుగాక. లలాట చత్వరజ్వల ధనంజయ స్ఫులింగభ నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునక. లలాట చత్వరము, ఈ పాలభాగం అనేది చత్వరం అంటే జంక్షన్, నాలుగు రోడ్ల కూడలి చత్వరం అంటారు. అలాగ పాలభాగం అనేది చత్వరం ఒక జంక్షన్ అయితే అక్కడ మండిపోతున్నటువంటి అగ్ని, మండిపడుతున్న అగ్ని త్వరజ్వల ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయికి, ఆ ధనంజయుని చేత ఆహుతీకృత కాల్చివేసి పారేశాడు ఒక్కసారి మన్మథుడు. ప్రచండ పంచసాయకి అరవిందం అశోకం చ చోతం చ నవమల్లిక నీలోత్పలం చ పంచేతే పంచబాణస్య సాయకాః. ఈ ఐదు పుష్పాలు బాణాలుగా ధరించిన నువ్వునా నన్ను కామవాంఛనకు లోను చేసేవాడు, నువ్వెంత నీ బతుకంత, నీకు నేను లొంగుతాను అనుకున్నావా? నేను అమ్మవారి యొక్క ప్రేమకు లొంగాను కానీ నువ్వు రేపే కామవాంఛనకు లొంగే రకాన్ని కాదురా. నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను కానీ కామించి పెళ్లి చేసుకున్నాను అబ్బాయిని కామదహనం చేసి ప్రేమతో అమ్మవారిని పెళ్లి చేసుకున్నటువంటి శివుడే మన దంపతులందరికీ ఆదర్శం. సుధామయూఖ లేఖ, అప్పటి నుంచి అమ్మవారి మీద లోకం మీద ప్రేమను వర్షించాడు. అందుకని సుధామయూఖ లేఖ. సుధా అంటే అమృతం, మయూఖ అంటే కిరణం, అమృత కిరణాలు కలిగిన వాడు చంద్రుడు, చంద్రలేఖ, సగము చంద్రుడిని ధరించాడు కదా మరి. విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలం అస్తు జటాలం అస్తునక. అటువంటిది మహాకపాలి అయిన వాడు మాకు సంపదే అస్తునక, మాకు సంపదలను కలిగించుగాక.